విషయాలు మాట్లాడుతూ ఉన్నావు ఏమిటంటే కోటి శివప్రసారి గురించి మాట్లాడారు సరే ఆయన నా మీద పోటీ చేసి ఒకసారి గెలిచాడు రెండవసారి అందరితో పాటు ఏరుగురితో పాటు ఆయన ఓడిపోయాడు ఎస్ ఇక్కడ నేను మనం చేస్తున్నా రాష్ట్ర ప్రజానీకాన్ని పలనాడు ప్రజానీకాన్ని మనస్ఫూర్తిగా అడుగుతున్నాను కోడెల శివప్రసాద్ గారు ఆత్మహత్య చేసుకోవడానికి మరణించడానికి ఎవ్వరు కారణం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీనా లేదు అంబటి రాంబాబు గారా తెలుగుదేశం పార్టీనా నువ్వా ఒక్కసారి ఆలోచించేస్తున్నా ఎందుకంటే కేవలం కోడెల శివప్రసాద్ గారి మరణానికి ప్రధానమైన కారణం నువ్వు నారా చంద్రబాబు నాయుడు గారు ఎందుకంటే కోడల శివప్రసాద్ గారు చనిపోక ముందు కూడా ఆత్మహత్య ప్రయత్నం చేసుకున్నాడు ఎందుకు ఆత్మహత్య ప్రయత్నం చేసుకున్నాడు కోడెల శివప్రసాద్ లాంటి సీనియర్ పొలిటీషియన్ ఓటమి పాలైతే ఇంటర్వ్యూ కూడా వెళ్ళదు కదా నువ్వు ఆ కుటుంబాన్ని పక్కన కట్టాలని నిర్ణయించావు కదా కోడల శివప్రసాద్ని పక్కకు నెట్టాలని నిర్ణయించుకున్న తర్వాత ఆ బాధ పడలేక మానసికంగా ఒకటికి రెండు సార్లు నిన్ను కలుసుకోవడానికి ప్రయత్నం చేసిన వారి కుటుంబాన్ని కానీ వారిని కానీ పక్కకు నెట్టేసినటువంటి దుర్మార్గుడు నువ్వు అందువల్లే ఆయన మానసికంగా కుంగిపోయి ఆత్మహత్య ప్రయత్నం చేసుకుంటే ఇల్లు అడిగారు కదా ఎవరు పత్తి పడి కూడా ఇల్లు అడిగాడు ఏమండి ఆత్మహత్య చేసుకో చేసుకోవడానికి ప్రయత్నం చేశాడు సేవ్ అయ్యాడు ఆసుపత్రిలో ఇల్లు పలకరిద్దామంటే ఆ దుర్మార్గుడి పలకరించొద్దు ఆ దుర్మార్గుడికి నాకు పడదు అని చెప్పి ఆ మాట ఆయనకి చేరవేస్తే మరింతగా కుంగిపోయి గత్యంతరం లేని పరిస్థితుల్లో నేను ఒకటి మనం చేస్తున్నా కోడల శివప్రసాద్ అనేటువంటి వ్యక్తి రాజకీయవేత్త భయపడేవాడు కాదు శత్రువులకు భయపడేవాడు కాదు శత్రు రాజకీయ పక్షానికి భయపడేవాడు కాదు కానీ నీకు భయపడ్డాడు నీ తత్వం వలన నీ నిరాకరణ వల్ల భయపడి ఆత్మహత్య చేసుకుంటే దాన్ని కూడా సొమ్ము చేసుకునే కార్యక్రమం కోయల శివప్రసాద్ మరణానికి చంద్రబాబు వైసీపీ కారణం అని మాట నిజమేనా వైసీపీ కారణమే అనుకుందాం కదా వైసీపీ అయితే అంత సింపతి వస్తుంది మరి వాళ్ళ కుటుంబంలో వాళ్ళ అబ్బాయిగా వాళ్ళ అమ్మాయిగా టిక్కెట్ ఇవ్వచ్చు కదా ఎందుకు పక్కన పెట్టాం అర్థం కాలేదు కక్షంగా కోరాలి కోడల శివ ప్రసాద్ మరణించినా కూడా కోడన శివ మీద కక్ష నీకు పోలేదు కాబట్టి వారి కుటుంబంలో ఎవ్వరికి రాజకీయ భవిష్యత్తు లేకుండా అణిచివేయడానికి ప్రయత్నం చేసినటువంటి దుర్మార్గుడివి మీషుడివి ఇది రాష్ట్ర ప్రజానీకం తెలుసుకోవాలి ముఖ్యంగా ఈ పలనాడు ప్రజలు తెలుసుకోవాలని కూడా ఈ సందర్భంగా నేను చేస్తున్నాం చీట్లే ఇలా కోసం చేస్తాను అంతే ప్లీజ్ సబ్స్క్రైబ్ డాట్ న్యూస్